హాయ్ అండి, ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి కదండి, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు కదా. ఆ విశేషంతో పాటు ఇంకొక విశేషం కూడా ఉందన్నమాట. యాక్చువల్గా అయితే జనవరి 4th Louis Braille day వస్తుంది, అంటే లూయి గారి జయంతి వస్తుంది. కానీ ఇక్కడ 2 రోజులు ఫంక్షన్ చేస్తారనమాట. మేము కడపకైతే వచ్చేసాము సారు వాళ్ళ ఫ్రెండ్తో కలిసి. చూడండి, ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. అందరూ గ్యాదర్ అయ్యారు. చిన్న స్పీచ్ అయితే కూడా స్టార్ట్ అయిందనమాట. మేము వెళ్ళేసరికి అక్కడ మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెడతారండి. చూడండి, సారు ఫ్రెండు నేను అందరం వెళ్ళామన్నమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి పొంగలి అనమాట. చాలా టేస్ట్గా ఉందండి పొంగల్ అయితే. పొంగలితో పాటు ఒక వడ కూడా పెట్టారనమాట. వాళ్ళు సారుకి తెలిసిన వాళ్ళు, సారు వాళ్ళ సార్ అనమాట. సో పొంగలి నెక్స్ట్ వడ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తిన్న తర్వాత మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి అయితే సార్ వెళ్ళారనమాట. చూడండి, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. ఆమె మా సారు పిన్ని అని పిలుస్తారు. నేను ఎడమ చేతికి గాజులు వేసుకుని కుడి చేతికి వాచ్ పెట్టుకున్నానని, ఎందుకు ఇట్లా పెట్టుకున్నావు అనేసి, ఇంకా శారీ బాగా కట్టుకున్నావు అనేసి వాళ్ళు స్పర్శతోటి అమ్మాయి ఎంత బాగా చెప్పిందంటే నేను ఒక్క నిమిషం షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇలా పట్టుకోగానే అనింది, ఈరోజు చీర బాగా కట్టుకున్నావే, మంచి చీర కట్టుకున్నావే, అచ్చమైన ఆడపడుచులాగా అనేసి అనిందనమాట. వాళ్ళు ఏదైనా సరే స్పర్శతో బాగా చెప్తారండి, అబ్జర్వ్ చేస్తారు. జుట్టు కూడా ఇలా టచ్ చేసి చెప్తుందండి, అమ్మ నీది కర్లింగ్ హెయిర్ కదా అని. సో చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అనమాట అందరూ. అక్కడ స్పీచ్ అయితే జరుగుతుంది. చూడండి, లూయి బ్రెయిలీ 200. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలండి, సార్ది ల్యాప్టాప్ పోయిందనేసి మేము బయటకు వెళ్దాం అనేసి వచ్చామన్నమాట. అక్కడ ఇంకో సార్ అనమాట ర్యాపిడో బుక్ చేశారండి. నేనైతే ఒక నిమిషం షాక్ అయ్యాను అనమాట. సారీ బుక్ చేసి ఆటో వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలని అన్నీ సారీ చూసుకున్నారు. ఈలోపు విఐపీస్ వచ్చారనమాట ఫంక్షన్కి, ముఖ్య అతిథులు వచ్చారు. పిల్లలు అయితే ఇన్వైట్ చేస్తున్నారనమాట. మాకు పని ఉందనేసి చెప్పి మేము కొంచెం బయటకు వచ్చామన్నమాట, ల్యాప్టాప్ అది రిపేర్ చేయించుకుందామని. ఆ టైంలో కొంచెం ఫంక్షన్ జరిగింది. మేము బయటకు వెళ్ళి వచ్చేలోపు ఇంకా గేమ్స్ జరుగుతున్నాయన్నమాట. షార్ట్ పుట్టు, అంతకుముందే రన్నింగ్ రేస్ అయిపోయిందండి. నేనైతే మిస్ అయిపోయాను అనమాట. అంటే జెంట్స్కి లేడీస్కి సెపరేట్గా పెట్టారు రన్నింగ్ రేసు. ఇక మేము వచ్చిన తర్వాత అయితే షార్ట్ పుట్ స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా ఆడారండి. చుట్టూ ప్రొటెక్షన్కి స్కౌట్ అంటే పిల్లలు కూడా వాలంటీర్స్ బాగా సపోర్ట్ చేశారండి. చూడండి, బాగా విసురుతున్నారు కదా. వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపడం కోసమే ఇలాంటి గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. బ్రెయిలీ డేకి 3, 4 2 రోజుల్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారనమాట. ఈ 2 డేస్ కూడా గేమ్స్ ఉంటాయండి వాళ్ళకి.
చూడండి, వాలంటీర్లు చాలా సపోర్ట్ ఇస్తున్నారనమాట. అంటే అదర్ పర్సన్స్ రాకుండా ఈవెన్ వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు చాలా బాగా ఎంకరేజ్ చేసి తీసుకెళ్ళి చాలా సపోర్ట్ ఇచ్చారండి పిల్లలైతే. వాళ్ళనైతే నేను బాగా మెచ్చుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి ప్రోగ్రామ్ అయ్యే వరకు కూడా వాళ్ళు తినకుండా అందరికీ పెట్టి వాళ్ళు ప్రొటెక్షన్ చూసుకొని లాస్ట్లో వాళ్ళు తిన్నారండి. చిన్నపిల్లలు కదా ఎందుకైనా వాళ్ళు. ఇంకా షార్ట్ పుట్ బాయ్స్కి అయితే అయిపోయిందండి, ఇప్పుడు లేడీస్కి అనమాట. ఇక్కడ ఉన్న అందరూ కూడా అండి ఎంప్లాయీసేనమాట. మ్యాక్సిమం 99 పాయింట్ అందరూ ఎంప్లాయీసే. బ్యాంక్ కావచ్చు, టీచింగ్ ప్రొఫెషన్ కావచ్చు, ఇతరితర అవ్వచ్చు, అందరూ ఎంప్లాయీస్ అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం వచ్చేసిందండి. ఆ గేమ్స్ అన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం లంచ్ అనమాట. అందరూ ఆర్డర్లో కూర్చున్నారు కదా, వాళ్ళకు కూడా ఫుడ్ అనేది వాలంటీర్స్ ఉన్నారు కదండి కాలేజ్ అమ్మాయిలు, వాళ్ళది ఏదో కాలేజ్ అని చెప్పారండి, పేరు మర్చిపోయాను నేను. సో వాళ్ళైతే అంత దగ్గరుండి అన్న మీకు ఇది కావాలా, వాటర్ కావాలా అని చెప్పి మరీ చాలా జాగ్రత్తగా అడిగి మరీ వడ్డించారండి పిల్లలందరూ. సో అసలు నాకైతే భలే అనిపించింది అనమాట. ఈ ఒక్కరోజే కదండి వాళ్ళు హ్యాపీగా ఉండేది. ఇంత అన్నదానం చేసిన వాళ్ళని దాతలను చూపించకపోతే ఎలా అండి. చూడండి, ఈ ఫ్లెక్స్లో ఉన్న వాళ్ళందరూ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అవనివ్వండి, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ కానివ్వండి, సాయంత్రం ఫుడ్ అన్నీ వీళ్ళు డొనేట్ చేశారనమాట. సో వాళ్ళ ఫ్లెక్స్ అందరి చూడండి ఒకసారి. సో చికెన్ బిర్యానీ కదా, టేస్ట్ చూద్దాం రండి. సూపర్ ఉందనమాట చికెన్ బిర్యానీ అయితే. మా సిస్టర్ అనమాట, అంటే మా సార్ వాళ్ళ వైఫ్ దగ్గరుండి కొంచెం వేయండి కొంచెం వేయండి అని చెప్పి వడ్డించిందనమాట. సో లంచ్ అయిపోయిన తర్వాత బ్లైండ్ పర్సన్స్ అందరికీ కూడా క్రికెట్ కండక్ట్ చేశారండి. ఆ క్రికెట్కి వేసే బాల్ కూడా మామూలు బాల్ కాదండి, సౌండ్ వస్తుంది అనమాట. అంటే అది నేల మీద పడగానే ఒక గుడిలో గంటలాగా టింగ్ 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 అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ని బట్టి వాళ్ళు బ్యాట్తో కొడతారనమాట. సో క్రికెట్ అంతా సాగుతుందండి. యాక్చువల్గా అయితే నైట్ వరకు ఉంటాయండి ప్రోగ్రామ్స్. అందరూ లంచ్ అయ్యేసరికి టైం 3 అయ్యిందనమాట. అప్పుడు వాలంటరీ అమ్మాయిలు ఉన్నారు కదండి పాపం, ఆ పిల్లలు అప్పుడు భోజనం చేశారనమాట. యాక్చువల్గా అయితే సాయంత్రం వరకు ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి, మేము ఉండాలి. కాకపోతే ఏంటంటే అప్పటికే టైం 3 అయిపోయింది. మా పిల్లలు స్కూల్ నుంచి 4కి వచ్చేస్తారనమాట. అందుకని చెప్పి మేము ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నా సరే వచ్చేసామన్నమాట. వస్తుంటే దారిలో అది కనిపించింది, మేబీ పవన్ కళ్యాణ్ గారికి welcome చెప్తూ బాలనుకుంటా. సో ఇది ఈరోజు అంటే థర్డ్ డేట్ని జరిగిన ప్రోగ్రామ్ అండి. ఇంకా రేపు ప్రోగ్రామ్ మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.